Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, నేను ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నా. మీ అందరికీ బాధ అనిపించచ్చు. కొంతమంది కామెంట్లు కూడా ఇక తిట్టుకుంటూ పెట్టుకునే కార్యక్రమాలు కూడా ఉంటాయి. మీరు తిట్టండి, మీరే నయం తిడతారు. ఇంటికి వచ్చి అయితే దాడులు చేసి అయితే బట్టలు అయితే కొట్టరు. మీరు తిట్టినా పర్లేదు, సోషల్ మీడియా పరంగా తిట్టినా అది చాలామంది చాలా రకాల ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, ఎవరి కామెంట్లు వాళ్ళు పెడతారు. కానీ మీకు బాధ అనిపించవచ్చు. మీకు బాధ అనిపించినా ఏమనిపించినా మిత్రులారా, నేనైతే కొంచెం సంచలన నిర్ణయం తీసుకున్నా. నెంబర్ వన్ ఏంటంటే, తీన్మార్ మల్లన్న జోలికి పోవడం అనేది ఉండదు ఇక అయ్యాటి నుంచి వెళ్ళి. ఇక ఇప్పుడు ఒకవేళ, ఎందుకంటే ఆయన కూడా ఒక యూట్యూబ్ ఛానల్, ఆయన నేను ఎమ్మెల్సీగా చూడను, యూట్యూబ్ ఛానల్, ఆ యూట్యూబ్ ఛానల్ పరంగానే చూసినా తీన్మార్ మల్లన్న జోలికి నేను పోను, నాకు అవసరం లేదు. దీంతోనే ఏమనుకుంటారంటే కొంతమంది తీన్మార్ మల్లన్నతోని PUPPALA RAJANIKANTH కుమ్మక్కయిండు, లేకపోతే తీన్మార్ మల్లన్న అంటూ ఏమైనా పైసలు ఇచ్చిండు కావచ్చు, ఇవన్నీ మాట్లాడుకుంటారు. ఇక నేను దీన్ని క్లియర్గా చెప్తున్నా, కుమ్మక్క అనేది లేదు. నేను ఒక అబ్బకు పుట్టినోనే. ఒకవేళ నేను ఒక అబ్బకు పుట్టకపోతే కుమ్మక్క అవుతా, కుమ్మక్క కూడా అనేది లేదు. కానీ తీన్మార్ మల్లన్న నన్ను ఒక్క మాట కూడా, సాటి యూట్యూబ్ ఛానల్ నాది. నేను మొన్న గిరీష్ దారమోని పైన జరిగిన దాడిని చూసినాక ఒకటే డిసైడ్ అయిపోయినా, యూట్యూబ్ ఛానళ్ళ జోలికి మనం పోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి వార్తలు వాళ్ళు చదువుకుంటారు. ఆయనకు నచ్చడు మోడీ, నచ్చడు, చదువుతాడు, వార్తలు చదువుతాడు. ఆయనకు కేసీఆర్ నచ్చకపోతే వార్తలు చదువుతాడు, ఆయనకు రేవంత్ రెడ్డి నచ్చకపోతే వార్తలు చదువుతాడు. దీంతో నేనెందుకు, నాకే నేను ఆయన తిట్టాల్సిన అవసరం లేదు, నేను సిస్టమ్ మీద ఫైట్ చేస్తా. ఎందుకంటే నేను ఇదే వార్తలు చదివే తీన్మార్ మల్లన్న పైన ఏ ఒక్క రాజకీయ నాయకుడు, ఇటు బీఆర్ఎస్లో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, కాంగ్రెస్లో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, బీజేపీలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, ఒక్కనాడు ఒక్క మాట లేదు. నాకేమవసరం, నేను అస్సలనా ఈ వాటి నుంచి వెళ్ళి ఒక్క తీన్మార్ మల్లన్ననే కాదు, ప్రొఫెసర్ నాగేశ్వర్, నేను ఆయనకు చెప్తున్నా, పెద్ద మనిషి, వెరీ వెరీ సారీ. ఎందుకంటే మీరు మోడీని విమర్శించిన ప్రతిసారి మీది యూట్యూబ్ ఛానల్ అని నేను గ్రహించక నేను మాట్లాడిన మాటలు, ఎందుకంటే నాకు గతంలో కూడా ఒక పెద్ద వ్యక్తి చెప్పిండు, ఇలా జోలికి పోవద్దు అనే ఒక పెద్ద వ్యక్తి చెప్పినా నేను ఖచ్చితంగా వీళ్ళు వెంబడే పడ్డా నేను వాస్తవానికి. ఎందుకంటే మోడీ జోలికి పోతే రక్తం సలసల మసులుతుంది, సనాతన ధర్మం జోలికి పోతే సలసల మసులుతుంది. ఖచ్చితంగా ఎవరు మాట్లాడినా మోడీ జోలికి పోయినా ఎవరు ఏం చేసినా వాళ్ళని అటాక్ చేయాలి సోషల్ మీడియా పరంగా అని నేను ఈ ఛానల్ పెట్టుకున్నా. రెవెన్యూ కోసం కాదు మిత్రులారా, నాకు ఈ ఛానల్తోని ఐదు పైసల వంతు రెవెన్యూ రాదు. మీరు ఎవరిని తీసుకొచ్చి ఆడిట్ చేయించుకుంటారో చేయించుకోరు, ఐదు పైసల వంతు కూడా రెవెన్యూ రాదు. పోగా మా ఇంట్లోకి వెళ్ళి పైసలు పెట్టుకోవాల్సిన పరిస్థితి, నేను చేసే వ్యాపారాలకి వెళ్ళి కొన్ని పైసలు ఈ ఛానల్కు పెట్టాల్సిన పరిస్థితి. అట్లయితే నీ ఛానల్ నడుస్తుంది. అటువంటి సందర్భంలో నేను తీన్మార్ మల్లన్న జోలికి పోవడము, రెండుసార్లు స్ట్రైక్ వేసిండు, నా ఛానల్ ఆగిపోయింది. అయినా పర్లేదు, మూడోసారి స్ట్రైక్ వేసిన, ఇక మూడోసారి స్ట్రైక్ నాకు పడది. ఎందుకంటే నేను తీన్మార్ మల్లన్న జోలికి పోను, ఈ స్ట్రైకులు ఇవి నాకు అవసరం లేదు. రెండోది ప్రొఫెసర్ నాగేశ్వర్, ఆయన యూట్యూబ్ ఛానల్ పరంగా ఆయనకు సంబంధించి ఆయన చెప్తాడు, నేను యూట్యూబ్ ఛానల్కు సంబంధించిన ఏ వ్యక్తి జోలికి పోను ఈ రోజు నుంచి వెళ్ళి, నాకు అవసరం లేదు. ఎందుకంటే మేము అందరం కలిసి ఉండాలి.
మేము అందరం కలిసి లేకపోతే ఏంటంటే సంపుతారు కూడా మమ్మల్ని. మేము బ్రతకాల కంపల్సరీ. మాకు కూడా పెళ్ళాం పిల్లలు ఉన్నారు. ఒక్క అభిమానులను చూసి అభిమానులు పెట్టే ఒక కామెంట్కు ఉబ్బి మనం కనుక ముందుకు పోతే ఏంటంటే కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. నేను ఇంకా ముందు పోవాలి, కానీ ఖచ్చితంగా నేను చెప్తున్నా కదా, మోడీ చేసే మంచి పనులను నేను ప్రచారం చేస్తాను. వీళ్ళ జోలికి పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంత చెడ్డగా ప్రచారం చేస్తే ప్రజలు చూసుకుంటారు, ఇక వాళ్ళ గురించి ప్రజలు చూసుకోవాలి, మాకు సంబంధం లేదు. ఎందుకంటే మా గొంతు అనేది ఇక ఛానళ్ళ జోలికి, యూట్యూబ్ ఛానళ్ళ జోలికి అయితే నేను పోను. ఎందుకు పోవాలి? తీన్మార్ మల్లన్న నాకు నాకేమన్నా పాలిపాగనా, గెట్టు పంచాయతా, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఏమన్నా లొల్లులా? ఆయనకు నాకు గతంలో ఏమన్నా పగలు ప్రతీకారాలు ఏమన్నా ఉన్నాయా? మాకేమన్నా ఏది లేదు. ప్రొఫెసర్ నాగేశ్వర్తో కూడా మాకు ఎటువంటివి లేవు. కేవలం మేమేంటంటే దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం అని చెప్పేసి ఛానల్ పెట్టుకొని మేము వాళ్ళ వాళ్ళు మన దేశం మన ధర్మం గురించి మాట్లాడినప్పుడు మాట్లాడినా, వాళ్ళు మన మోడీ గురించి మాట్లాడినప్పుడు మాట్లాడినా, ఇక రాజకీయ నాయకులు ఎవ్వరు మాట్లాడినా మోడీ గురించి కానీ, భారతీయ జనతా పార్టీ గురించి కానీ, ద దేశం గురించి ధర్మం గురించి చెడుగా మాట్లాడితే రాజకీయ నాయకులు ఖచ్చితంగా నేను స్పందిస్తా ఈ ఛానల్ నుంచి. ఇక వీళ్ళ జోలికి పోను, ఎందుకంటే వాళ్ళు పోనీ. ఇప్పుడు ఇన్ని రోజులు మేము అడ్డుకట్టేసినాం, తీన్మార్ మల్లన్నకు అడ్డుకట్టేసిన, ప్రొఫెసర్ నాగేశ్వర్ మాట్లాడితే కూడా అడ్డుకట్టేసిన, ఏ విధంగా చేయాలనో ఆ విధంగా నేను శాయశక్తుల కృషి చేసిన. నేను అంటే రాజకీయ నాయకులు చేయలేని కొన్ని పనులను ఈ ఛానల్ ద్వారా నేను చేసిన. నేనే కాదు, గిరీష్ దారమోని కూడా చాలా చేశాడు. గిరీష్ దారమోని కూడా చెప్పిన, మనం యూట్యూబ్ ఛానళ్ళ జోలికి పోవాల్సిన అవసరం లేదు. నేను నిర్ణయం, సంచలన నిర్ణయం తీసుకున్నా. ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఈ నిర్ణయాన్ని స్వాగతించాలి. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. రెండు చేతుల దండం పెట్టి చెప్తానా, చిలుక ప్రవీణ్కి కూడా చెప్తానా. చిలుక ప్రవీణ్ మొన్న మాట్లాడిన మీరు గిరీష్ దారమోని గురించి, మీకు రెండు చేతులు దండం పెట్టి చెప్తానా, మనందరం ఒకటి ఉందాం. నేను ఎందుకంటే నువ్వు నాకు దోస్తువు, మనం మాట్లాడుకుంటాం అప్పుడప్పుడు. సో ఎప్పుడు మాట్లాడుకున్నా మనం ఎవరినో చేయాలి, ఏం చేయాలి, అది చేయాలని ఎప్పుడు మాట్లాడుకోలేము. మనం మంచి చెడులే మాట్లాడుకుంటాం. దయచేసి నాకంటే చిన్నోడైనా నేను చిలుక ప్రవీణ్ కూడా రెండు చేతుల దండం పెట్టి చెప్తాను, చిలుక ప్రవీణ్ దయచేసి మన యూట్యూబ్ ఛానల్లో మనకు మనం మాట్లాడుకోవద్దు. నేను ఇక నేను నా నిర్ణయాన్ని నేను తీసుకున్నా ఈరోజు. ఎందుకంటే మనం ఈ విధంగా మాట్లాడుకుంటా ఏంటంటే విభజించి పాలించడం అనేది జరుగుతూ ఉన్నది మిత్రులారా. ఖచ్చితంగా చెప్తున్నా, విభజించి పాలించడం అనేది జరుగుతూ ఉన్నది. బ్రిటిష్ వాడు నేర్పిపోయింది మనకు. ఇక్కడ మన భారతదేశానికి బ్రిటిష్ వాడు విభజించి ఎట్లా పాలించాలి. ఇందులో పది యూట్యూబ్ ఛానల్ ఉంటే ఒక పార్టీ వాడు ఒక మూడు యూట్యూబ్ ఛానల్, ఇంకో పార్టీ వాడు ఇంకో మూడు ఛానల్. దాడులు జరిగితే ఏ ఒక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళు స్పందించలేదు. దాడులు జరిగితే మనకు ఇప్పుడు నాకు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తారు, మీరు బాగా చేస్తారు వీడియోలు అంటారు. ఏడికన్నా పోతే వచ్చి ఫోటోలు దిగుతారు. ఇవన్నీ కూడా నాకు ఇష్టం లేదు వాస్తవానికి. నాకు ఇది కాదు నాకు కావాల్సింది. ఇవాళ గిరీష్ దారమోనికి కూడా లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు.
మరి గిరీష్ దారమోనికి లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు, గిరీష్ దారమోని కాపాడినరా? మొదటి రోజు దాడి జరిగింది, రెండో రోజు దాడి జరిగింది, రెండో రోజు రాత్రి కూడా దాడి జరిగింది, మూడు సార్లు దాడి జరిగింది. ప్రభుత్వం కాపాడలేకపోయింది గిరీష్ దారమోని, అలాగే ఈ యొక్క ఫ్యాన్స్ అనేటోళ్ళు కాపాడలేకపోయారు. దేశం కోసం ధర్మం కోసం గొంతులకెళ్ళి రక్తం వచ్చేదాకా మాట్లాడిన ఆయన, ఆయన కాపాడలేకపోయారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నా. మీరు తప్పుగా అస్సలు అనుకోవద్దు. మీకు రెండు చేతుల దండం పెట్టి మీ కాళ్ళు మొక్కి చెప్తున్నా, నా యొక్క అభిమానులకు కావచ్చు, నా యొక్క ఛానల్ ఫాలోవర్స్కు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, దేశం కోసం ధర్మం కోసం పోయే ప్రతి ఒక్కరికి వాళ్ళకు కూడా చెప్తాను క్లియర్గా. నేను ఎట్టి పరిస్థితుల నేను యూట్యూబ్ ఛానళ్ళలో ఒక్క మాటనా నేను క్లియర్గా చెప్తున్నా. ఈ సందర్భంగా తొలి వెలుగు రఘుకు కూడా నేను చెప్తా ఉన్నా, మీ అందరికి కూడా నేను చెప్తున్నా కదా, బుద్ధి వచ్చింది చెంపలేసుకోవాలి. ఎందుకంటే వద్దుగా చాలు. ఎందుకండి మాకేం అవసరం చెప్పండి? మాకు కూడా కుటుంబాలున్నాయి, పిల్లలు ఉన్నారు. చిన్న పిల్లలు డాడీ డాడీ అని ఏడుస్తా అంటే కూడా వాళ్ళ తండ్రిని గిరీష్ని కొడతా అంటే, వాళ్ళ అమ్మ కాలు మొక్కుతా దండం పెడతా నానా అంటే కూడా గిరీష్ దారముని పండబెట్టి తొక్కిర్రు, చెప్పులు మెడకేసి కొడితే కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో గింత కూడా సోయి లేకుండా అందరు ఉన్నారంటే మీకోసమా మేము లొల్లులు పెట్టుకోవాలనా? యూట్యూబ్ ఛానల్లో నేను చెప్తున్న తీన్మార్ మల్లన్నకు, నిజంగా తీన్మార్ మల్లన్నకు నేనే క్షమాపణ చెప్తాను. ఎందుకంటే నాకు కూడా ఆయన ఎన్నో చేసిండు, నా మీద కూడా ఆయన నాకు క్షమాపణ చెప్పినా పర్లేదు, తమ్ముడు నాకంటే చిన్నోడే, ఆయన క్షమాపణ చెప్తాను. ప్రొఫెసర్ నాగేశ్వర్ పెద్ద మనిషి, ఆయన చాలా పెద్ద మనిషి, మాకు తెలుసు, మా నాయనకు కూడా బాగా దగ్గర. అయినా చెప్తున్నా, ఆయనకు కూడా క్షమాపణ చెప్తున్నా. ఈ యొక్క రఘు కూడా, తొలి వెలుగు రఘు కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే మీ జోలికి రాము ఇక, నేనైతే రాను, నేనైతే రాను. దయచేసి రెండు చేతుల దండం పెడతానా. CHILUKA PRAVEEN కూడా చెప్తున్నా, మన లైఫ్లు మనం నాశనం చేసుకోవద్దు. మనం చేయాల్సిన పని ఒక్కటే, మనం మనం రాజకీయ నాయకులకు సంబంధించిన అంశాలే మనం మాట్లాడదాం. నేను రిక్వెస్ట్ చేస్తానా, నన్ను అర్థం చేసుకో. దీనివల్ల మనకు మనం ఇరకాటంలో పడు, మనం ఇబ్బంది పడు తప్పితే ఇంకోటి లేదు. మనకు ఎవ్వరు అండ ఉండరు. నేను ఇదే CHILUKA PRAVEEN కూడా చెప్తున్నా, మనకు ఎవరు అండ ఉండరు. మన ఫాలోవర్సు, మన అనుచరులు, మన అభిమానులు ఎవ్వరు ఉండరు. మనకు మనకు వీడెవడో ఈ పార్టీ వాడు సాయం చేస్తాడు, ఆ పార్టీ వాడు సాయం చేస్తాడని ముందుకు పోతే ఏంటంటే చచ్చిపోతాం మనం, మన ప్రాణాలు పోతాయి. ఎందుకు చావాలో మనం? మనం ఎన్నో చేసేది ఉన్నది ఇంకా. అంటే నేను భయపడి ఈ మాటలు చెప్పట్లేదు మిత్రులారా, భయపడే రకం కాదు నేను. ఇవాళ నా దా నా తెరువుకి ఎవడన్నా నచ్చి నన్ను దాడి చేసి నన్ను చంపాలనుకుంటే నాకంటే ముందు వాడు చచ్చిపోతాడు, తర్వాతనే నేను చచ్చిపోతాను. నేను ధైర్యంగా ఎదుర్కొంటా. ధైర్యము ఎంత కావాలంటే అన్ని టన్నుల ధైర్యం నా దగ్గర ఉన్నది. ఎవడు వచ్చినా నేను ఇది ఇలా ఈ ఛానల్ పెట్టక ముందు కూడా అంతే ధైర్యవంతుని. ప్రతి ఒక్కరికి వరంగల్ ప్రజలకు చాలామందికి తెలుసు నా ధైర్యం ఏంటిది, నేను ఎంత మొండోని ఏందనేది తెలుసు. నేను భయపడి నిర్ణయం తీసుకోలేదు. మీకు రెండు చేతుల నా యొక్క వ్యూవర్స్కు, నా యొక్క సబ్స్క్రైబర్స్కు రెండు చేతుల దండం పెట్టి చెప్తున్నా, మీరు దయచేసి దీన్ని తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే నా ఆవేదనను అర్థం చేసుకోండి. ఈ దాడులు ఇలా గిరీష్ దారమోనికి నాకంటే ముందుగా పెట్టిండు, నాకంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆయనకు ఛానల్. మరి ఏ ఎంతమంది పోయారండి అభిమానులు, ఎంతమంది ఆయన ఇంటికి పోయారు, పరామర్శించారు, ఎంతమంది రోడ్డు మీదకి వచ్చారు? మరి ఆయన పైన జరిగిన దాడిని ఎన్ని వేల మంది, లక్షలల్లా కనీసం వెయ్యి మంది అన్న బయటికి వెళ్ళినా, ఐదు వందల మంది అన్న బయటికి వెళ్ళి ధర్నాలు చేసిర్రా, దీన్ని ఖండించిండ్రా? సోషల్ మీడియా పరంగా వాట్సాపులల్లా కనీసం ఒక సెల్ఫీ వీడియో తీసుకోనన్నా పెట్టిరా ఈ దాడిని ఖండిస్తున్నామని పెట్టరు. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్తున్నా కదా, నేను మాత్రం క్లియర్గా చెప్తున్నా, నేనైతే ఒక అబ్బకు పుట్టినోనే కాబట్టి ఎవ్వరితో కుమ్ముక్కు కాలేదు. నేను నిర్ణయం ఎందుకు తీసుకున్నా అంటే మేము మేము లొల్లి పెట్టుకుంటే మధ్యలో ఇంకో వానికి కలిసి అవుతుంది కాబట్టి మేము లొల్లి పెట్టుకునే పరిస్థితి లేదు. నేను త్వరలోనే ప్రతి ఒక్కరిని కలుస్తా, యూట్యూబ్ ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరిని కలుస్తా, వాళ్ళందరికీ రెండు చేతులు దండం పెట్టి కాళ్ళన్నా పట్టుకుంటా కానీ మన అందరం కలిసి ఉండాలని చెప్తా. ఎందుకండి ఎన్ని రోజులు బతుకుతాం, బతికినన్ని రోజులు మంచిగా కలిసి ఉండక మాకేమైనా పంచాయతీ ఈ ఛానల్కి ఆ ఛానల్కి మాకేమైనా పంచాయతీ అండి? ఖచ్చితంగా ఈ ఛానళ్ళ గురించి మేము మాట్లాడదలుచుకోలే. దీంతో ఏంటంటే ఒక శాటిలైట్ ఛానలోడు ఒక పెద్ద ఛానల్ నడుపుకుంటాడు. ఇప్పుడు ఈ శాటిలైట్ ఛానళ్ళల్లో ఇప్పుడు తెలుగు ఛానళ్ళల్లో మనకు మన దగ్గర TRENDING లో పెద్ద ఛానల్ ఏంటిదండి? ఆ ఛానల్ ఏం చేసిందంటే అంటాడు కదా యూట్యూబ్ వాళ్ళు అందరట బ్లాక్మెయిలర్స్ అట. యూట్యూబ్ వాళ్ళు అందరూ బ్లాక్మెయిలర్స్, వ్యూస్ ఎక్కువ రావడం కోసం బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకోవడం కోసం ఏది పడితే అది మా మాట్లాడి దెబ్బలు పడతారు, ఆడోళ్ళ చేతులలో దెబ్బలు పడతారు అని వాడు వార్త చదివిండు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి తొత్తులుగా మారే ఆ శాటిలైట్ ఛానల్ చెప్తాను నేను. కేవలం ఈ యూట్యూబ్ ఛానల్, మా యూట్యూబ్ ఛానళ్ళ గురించే మాట్లాడతాను, శాటిలైట్ ఛానళ్ళ గురించి నేను మాట్లాడతలేను మిత్రారా. వాడికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఇలా నువ్వు ఏ పార్టీకి తొత్తుకున్నావు, గతంలో ఏ పార్టీకి తొత్తుకున్నావు, ఎక్కడికి పోయి ఎన్ని వేల కోట్లు సంపాదించారు మీరు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా బయటికి తీస్తాం. ఇవి ఇవి వదిలిపెట్టాం, ఇటువంటివి వదిలిపెట్టే ప్రసక్తి లేదు. దయచేసి మిత్రులారా, నా యొక్క అభిమానులకు నేను చెప్తున్నా, మీరు ఏమనుకున్నా పర్లేదు, మీరు నన్ను తప్పు అనుకున్నా మనకు మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా నన్ను తప్పుగా అనుకున్నా కామెంట్ బాక్స్లో రాయండి, నన్ను కరెక్ట్ నిర్ణయమే అనుకున్న కామెంట్ బాక్స్లో రాయండి. ఇక నేను న్యూట్రల్ వార్తలు ఉంటాయి. రేవంత్ రెడ్డి మంచి చేసినా పెడతా, కేసీఆర్ మంచి చేసినా పెడతా, మోడీ మంచి చేసినా పెడతా, ఎవ్వరు మంచి చేసినా పెడతా, ఎవరు తప్పు చేసినా దాన్ని ఖండిస్తా. అందులో నో డౌట్, ఏ ఒక్కరు తప్పు చేసినా ఈ నిర్ణయం సరైనది కాదని నేను ఖండిస్తా. ఎందుకంటే ఈ ఛానళ్ళు మాకు అందరు అందరూ నన్ను ఇష్టపడాలి, అందరూ నన్ను ఇష్టపడాలి. కాబట్టి ఖచ్చితంగా ఏది తప్పైనా నేను కొన్ని ఒకప్పుడు ఏం చేసేదంటే కొన్ని అంశాలను పక్కా పెట్టి కేవలం ఒక నరేంద్ర మోడీ గారు చేసిన మంచి పథకాలను ముందుకు తీసుకుపోవడము, మా నరేంద్ర మోడీ గారు బీజేపీ నాయకుల ఎవరి జోలికి వచ్చినా కూడా ఆ ఛానళ్ళను కూడా ఎవరిని చూడలే, ఒక్కొక్కరిని ఏకపడేసిన మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు అటువంటిది ఉండదు.
అన్ని వార్తలు చదువుడే, అన్ని వార్తలు చదువుడే, ప్రతి అంశం మీద ఖచ్చితంగా నేను విశ్లేషణ చేస్తా. అందులో మంచి ఏంటిది, చెడేంటిది, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడోళ్ళు, ఎన్ని దాడులు జరిగినా ఇది మాత్రం ఖచ్చితంగా చేస్తా. మిత్రులారా దయచేసి నన్ను మన్నించండి, మీకు రెండు చేతుల దండం పెడతానా. చిలుక ప్రవీణ్కి అయితే చెప్తానా, దయచేసి చిలుక ప్రవీణ్ మీరు నాకు తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, మన ఇద్దరు అన్నదమ్ముల లెక్కనే, మీకు రెండు చేతులు దండం పెట్టి నీకు కాళ్ళు మొక్కి కూడా చెప్తానా, మనందరం ఒక లైన్లో ఉందాం, అందరం కలిసి ఉందాం. దయచేసి వీడియో చూసినాకనన్నా ఒక్కసారి నాకు కమ్యూనికేట్గా.